ఈ వీడియోలో కారణాంక పద్ధతిన వర్గ సమీకరణమును సాధించుట ఎలా అన్నది నేర్చుకుని తద్వారా కొన్ని లెక్కలను సాధిద్దాం. కిందటి వీడియోలో ఒక లెక్కలో x square plus thirty two x minus two seventy three equal to zero అనే వర్గ సమీకరణం మనకు వచ్చింది. ఇందులో ఎక్స్ is equal to సెవెన్ను ప్రతిక్షేపిస్తే seven square plus thirty two into seven minus two seventy three అవుతుంది. దీని విలువ సెవెన్ స్క్వేర్ ఫార్టీ నైన్ కదా, plus thirty two into seven two twenty four అవుతుంది, minus two seventy three. Forty nine plus two twenty four two seventy త్రీకి సమానం కాబట్టి two seventy three minus two seventy three equal to zero వచ్చింది. అంటే ఎక్స్ is equal to సెవెన్కి సమీకరణం సంతృప్తి చెందిందని అనుకోవచ్చు. కనుక ఎక్స్ is equal to సెవెన్ను x square plus thirty two x minus two seventy three equal to జీరోకు మూలము లేదా సాధన అని అంటాము. అలాగే x is equal to seven అన్నది x square plus thirty two x minus two seventy three వర్గ బహుపది యొక్క శూన్య విలువ అని అంటాము. సాధారణంగా a x square plus b x plus c is equal to zero, a not equal to జీరోకు a alpha square plus b alpha plus c is equal to zero అయితే ఆల్ఫాని వర్గ సమీకరణం యొక్క మూలమని అంటాము. అలాగే x is equal to alpha వర్గ సమీకరణం యొక్క సాధన అని కూడా అంటాము. లేదా ఆల్ఫా వర్గ సమీకరణమును తృప్తిపరుస్తుంది అని అంటాము. A x square plus b x plus c వర్గ బహుపది యొక్క శూన్య విలువలు మరియు a x square plus b x plus c is equal to zero వర్గ సమీకరణం యొక్క మూలాలు ఒక్కటే అని అర్థమవుతోంది కదా. ఈ కారణాంక పద్ధతిని ఉపయోగించి కొన్ని లెక్కలను సాధిద్దాము. మొదటి ప్రశ్న, ఒక లంబకోణ త్రిభుజం యొక్క ఎత్తు దాని భూమి కంటే ఏడు సెంటీమీటర్లు తక్కువ, కర్ణం పొడవు థర్టీన్ సెంటీమీటర్లు అయినా మిగిలిన రెండు భుజాలను కనుగొనుము. ఇది మనకివ్వబడిన ప్రశ్న. ముందు లంబకోణ త్రిభుజాన్ని గీద్దాము. లంబకోణ త్రిభుజం యొక్క భూమిని ఎక్స్ అనుకుందాము. అప్పుడు లంబకోణ త్రిభుజం యొక్క ఎత్తు ఎక్స్ మైనస్ సెవెన్ అవుతుంది. కర్ణము పొడవు థర్టీన్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు. మిగిలిన భుజాలను కనుగొనమన్నారు. మనకి లంబకోణ త్రిభుజంలో కర్ణమునకు మరియు మిగిలిన రెండు భుజాలకు గల సంబంధాన్ని రాద్దాము. అది కర్ణము పొడవు whole square is equal to భూమి స్క్వేర్ ప్లస్ ఎత్తు స్క్వేర్. కర్ణము పొడవు థర్టీన్ కాబట్టి thirteen square is equal to భూమి ఎక్స్ కదా, కాబట్టి ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎత్తు ఎక్స్ మైనస్ సెవెన్ కనుక x minus seven whole square రాద్దాము. Thirteen square విలువ one sixty nine is equal to x square plus x minus seven whole స్క్వేర్ని expand చేసి రాద్దాము. అది x square minus fourteen x plus forty nine వస్తుంది. ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ స్క్వేర్ని టూ ఎక్స్ స్క్వేర్గా రాయొచ్చు కదా, కాబట్టి one sixty nine is equal to two x square minus fourteen x plus forty nine వస్తుంది. ఇప్పుడు అన్నిటినీ ఒకవైపుకి తీసుకెళ్దాం. అంటే ఈ వన్ సిక్స్టీ నైన్ని కుడివైపుకి తీసుకెళ్తే అది మైనస్ అవుతుంది. కాబట్టి two x square minus fourteen x plus forty nine minus one sixty nine is equal to zero. ఈ forty nine minus one sixty nine విలువ మైనస్ వన్ ట్వంటీ వస్తుంది. కాబట్టి two x square minus fourteen x minus one twenty is equal to zero వచ్చింది. ఈ సమీకరణంలో టూ మొత్తంగా కామన్ ఉంది కాబట్టి టూతో డివైడ్ చేద్దాం. ఇరువైపులా టూతో డివైడ్ చేస్తే మనకి x square minus seven x minus sixty is equal to zero వచ్చింది. ఇప్పుడు సిక్స్టీని కారణాంకాలుగా విడగొడితే మనకి వాటి మొత్తం సెవెన్ రావాలి. అంటే సిక్స్టీని ట్వెల్వ్ ఇంటూ ఫైవ్గా తీసుకుంటే మైనస్ ట్వెల్వ్ ప్లస్ ఫైవ్ మనకి మైనస్ సెవెన్ వస్తుంది. కాబట్టి ట్వెల్వ్ మరియు ఫైవ్ కారణాంకాలను తీసుకోవచ్చు. X square minus twelve x plus five x minus sixty is equal to zero వస్తుంది. ముందు రెండు పదాల్లో ఎక్స్ కామన్ తీయచ్చు కనుక ఎక్స్ కామన్ తీస్తే x into x minus twelve వస్తుంది. ప్లస్ ఫైవ్ ఈ రెండు పదాల్లో కామన్ తీస్తే five into x minus twelve is equal to zero వస్తుంది. ఈ రెండు పదాల్లోనూ ఎక్స్ మైనస్ ట్వెల్వ్ కామన్ ఉంది కదా, కాబట్టి x minus twelve into x plus five is equal to zero వస్తుంది. అంటే x is equal to twelve లేదా x is equal to minus five వస్తుంది. కానీ మైనస్ ఫైవ్ అన్నది భుజం యొక్క కొలత కాజాలదు కనుక ఎక్స్ is equal to ట్వెల్వ్నే తీసుకోవాలి. అయితే ఎత్తు ఎంత అవుతుంది? ఎత్తు is equal to x minus seven కదా, కాబట్టి twelve minus seven is equal to five centimetres అవుతుంది. కనుక ఈ లంబకోణ త్రిభుజం యొక్క భూమి is equal to twelve centimetres మరియు ఎత్తు is equal to five centimetres వచ్చాయి.